Thanks for watching BVR TV News.
Madiga Dandora రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపన్న మాదిగ ప్రజలందరికీ పిలుపునిస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో రాబోయేటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచి ఆల్ గ్రామాలలో ఉన్నటువంటి, ఆల్ మండలాలలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఎంపీ మండల స్థాయిలో ఉన్నటువంటి ఎన్నికలలో ఎక్కడెక్కడైతే మాదిగ జాతిలో ఉన్నటువంటి యువకులు, మాదిగ జాతిలో ఉన్నటువంటి మహిళలు అధికంగా ఉన్న కాడ ఖచ్చితంగా మన రిజర్వేషన్లతో పాటు జనరల్ కూడా పోటీ చేయవలసిన అవసరం ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాను.
జనరల్లో కూడా
జనరల్లో కూడా, ఓసీ జనరల్లో కూడా ఖచ్చితంగా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఓసీ
పోటీ చేస్తారు, కానీ ఎట్లా గెలుపు ఎట్లా?
గెలుపు అనేది వ్యక్తుల మీద ఆధారపడి ఉంటుంది. అది వ్యక్తి మంచోడైతే ఖచ్చితంగా ఓట్లు పడతాయి.
ఆబ్వియస్లీ అంతే. స్థానిక సంస్థలు అంటే
ఆ వ్యక్తి మంచోడు కాకపోతే ఎంత పెద్ద పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసినా ఓట్లు పడాయి.
పడే.
అంటే సమాజానికి సేవ చేసి అనేక రకాలుగా ఆ ఊరికి ఒక గుండె బలంతో ఆ సాక్రిఫైస్ చేస్తున్నటువంటి వ్యక్తులుగా మాదిగోళ్ళు చాలామంది కూడా ఎదిగినారు. అక్కడక్కడ గ్రామాలలో మీ విలువలు, మీ గౌరవాలు కాపాడేటువంటి పరిస్థితి ఉన్నటువంటి చాకచక్యం కలిగినటువంటి మాదిగలు, ఆ ఊరు సమాజాన్ని మెప్పించేటువంటి, ఓటు వేయించుకునేటువంటి సత్తాగల మాదిగలు ఉన్నారు కనుక ఖచ్చితంగా మీ మీ గ్రామాలలో వెనకకు పోకుండా ఖచ్చితంగా మీరు పోటీలో నిలబడాలని చెప్పి మీ అన్నగా, మీ బ్రదర్గా, మీ తమ్మునిగా మేము పిలిపిస్తూ ఉన్నాం. ఎక్కడైతే సర్పంచ్ ఎలక్షన్లు మీరు నిర్లక్ష్యం చేసినా, ఎక్కడైతే ఎంపీటీసీ ఎలక్షన్ నిర్లక్ష్యం చేసినా, జెడ్పీటీసీ నిర్లక్ష్యం చేసినా రాజకీయ భవిష్యత్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ ఇప్పుడు పోతే 5 ఏళ్లకు దాదాపైన మనం 30 ఏళ్ల సంధి రాజకీయ పార్టీల ఒక్క ఓట్లేసే కాడ ఉన్నాం కానీ పోటీ చేసే కాడ ఎక్కడ లేము. అసలు మనం అందరం ఎందుకు పోటీ చేయొద్దు? రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబు జగజీవన్ రావు గారు కల్పించినటువంటి రైట్స్ను మనం అందరం పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఎంతసేపు ఉద్యమాలు చేద్దాం, సమాజానికి సేవ చేద్దాం, సమాజానికి సేవ చేద్దాం, ఉద్యమాలు చేద్దాం, కానీ ఎలక్షన్లో ఖచ్చితంగా నీ ఓటును అనేది నువ్వు ఎంత ప్రభావితం చేయగలుగుతున్నావు ఈ గ్రామాలల్లా, నీ మాట ఎంతమంది వినగలుగుతుర్రు, ఎంతమంది నీ కోసము నిలబడుతున్నారు అనేది ఖచ్చితంగా ఈ ఓటు ద్వారా చూపెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది.
యా సార్, ఇప్పుడు మీ మాటలు మాదిగ కులస్తులు మాత్రమే వింటారు, మరి మాల కులస్తులు వింటారా వినరా అనేది?
ఖచ్చితంగా వింటారు.
వింటారా?
మా మాదిగ కమ్యూనిటీలతో పాటు మాకు మాల కులస్తులు, అక్కడ బీసీ కులస్తులు, అక్కడ ఓసీ కులస్తులు, అక్కడ ఆఫ్రికాస్లో ఉన్నటువంటి కులాలు కూడా మా మాట వింటాయి.
అందరూ.
ఎందుకు అనంటే ఈరోజు ఒక మాదిగ కమ్యూనిటీలో ఉండి అనేక సమాజానికి, అంటే ఆ గ్రామానికి అనేక సాక్రిఫై చేస్తున్నటువంటి కులం ఏదైతే ఉందో అది మాదిగ కులం. ఈరోజు సబ్బండ కులాలు ఉంటాయి గ్రామంలో. ఆ గ్రామంలో అనేక రకాలుగా పనులు ఉంటాయి. ఆ పనులన్నింటినీ కూడా ఎక్కువ ఏ గ్రామానికి వెళ్ళిపో, ఇవాళ మోరీలు సాఫ్ చేసేది నుంచి మొదలుకుంటే గ్రామ పంచాయతీలో సిబ్బంది వరకు ఎక్కువ మాదిగోళ్ళు ఉంటారు, మళ్ళీ వేరే కులపోలు ఉండరు. అట్లా అక్కడ మాదిగ జాతిలో ఉన్నటువంటి బిడ్డలు గ్రామంలో చాలా తెలివిగా అందరికీ సేవ చేస్తారు. ఎవరికన్నా కడుపు నొచ్చింది, కాలు నొచ్చింది, అనేక ట్రాక్టర్ పనులు చేస్తారు. ట్రాక్టర్ దున్నేటువంటి పరిస్థితి, చిన్న చిన్న హాస్పిటల్ తీసుకుపోవాలంటే అంత తొందరగా తెలివంగానే ఉరికేటోళ్ళు ఎవడన్నా ఉన్నాడు అంటే అది మాదిగ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళే ఉరుకుతారు. ఇలా మా మాల సోదరులు కూడా గ్రామాలలో మేము చూసిన కాడికి మా ఊర్లో కూడా మా ఇంటి పక్కనే మాలలు ఉంటారు. నేను పోతే అందరూ దగ్గరికి వస్తారు, చాలా మంచిగా రిసీవింగ్ చేసుకుంటారు.
ఎక్కడ సార్ మీ ఊరు?
మాది ఆత్మకూరు మండల్, పల్లెర్ల, భువనగిరి, Yadadri జిల్లా.
Okay, right right right.
మేము పోయినామంటే అందరూ మాల సోదరులు కూడా నా దగ్గరకు వస్తారు, నా సహకారం తీసుకుంటారు. వాళ్ళందరూ బిడ్డ ఎప్పుడు వచ్చినావు అయ్యా అని అంటారు. మాకు వ్యత్యాస లెక్కలు లేవు. అది కొంతమంది దుర్మార్గులు బాగా ఎస్సీ వర్గీకరణ పట్ల లబ్ధి పొందినోడు, అసలు రిజర్వేషన్ల పరంగా పెద్ద పెద్ద ఆఫీసర్లు అయిన వాళ్ళకు ఉంటుంది తప్ప తెలంగాణ గ్రామాలల్లో ఎక్కువ శాతం 70-80% మాలలు కూడా మాతో మమేకమైనటువంటి కులాలు ఉంటాయి. కొంత వివేక్ లాంటి వాళ్ళు ఏదైనా డబ్బులు ఇచ్చి కొంత ఏ బాబు కులం కావట్రా రాండ్రా మాల సోదరులంతా ఏకం కావాలని చెప్తే అది అప్పటి వరకే ఉంటారేమో, కానీ ఎవరికి కూడా ఇష్టం లేదు. ఇక్కడ తెలంగాణలో కూడా మాలలంతా ఎక్కడ డెవలప్ అయ్యారు? ఎక్కడ డెవలప్ లేదు. మొత్తం మన రిజర్వేషన్లంతా కొల్లగొట్టిందంతా వేస్ట్ వేస్ట్. ఆది ఆంధ్ర మాలలే కోట్లాది రూపాయల సంపద ఎత్తుకపోయారు. తెలంగాణ మాలలు పెద్దగా అక్కడ డెవలప్ అయింది ఏం లేరు. ఎవరన్నా ఊరుకో ఇద్దరు ముగ్గురు కుటుంబాలు ఉంటే అతను మెరుగైనటువంటిది విద్య నేర్చుకుంటుండు. ఓ 100 మంది కుటుంబాలున్నా ఒక మాల కులస్తుడు ఉంటే ఆ మాల కులస్తుడు సర్పంచ్ అవుతాడు.
Yeah, SC సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఇప్పటిదాకా ఓట్లే వేయడం జరిగింది, బట్ పోటీల్లో లేరు అని మీరు అన్నారు, ఇప్పుడు నిలబడాలని మీరు అంటున్నారు. ఓకే, కానీ పార్టీల వారీగా చూసుకుంటే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఎస్సీ వర్గం మొత్తం ఏ పార్టీకి ఓటేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు?
మాకు ఎవరైతే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సీట్లు ఇస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మేము ఎక్కువ శాతం ఇస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఓట్లు వేస్తారు.
సీట్లు ఇస్తేనే ఓటు అంటారా?
ఆ ఓట అంటే అంతే కదా. ఇప్పుడు మేము జనాభా తగ్గట్టుగా మాకు 18% రావాలా. 18%లో మాలలు ఎస్సీలు అంటూ ఉండరు. ఇప్పుడు చాలా పవర్ఫుల్గా ఈరోజు గ్రామాలలో ఓట్లు వేస్తంత ఓరు. మేము మా తర్వాత మాల సోదరులు, ఇక తర్వాత బుడగజంగాలు, తర్వాత డక్కలి, సింధు, మాస్టర్ వాళ్ళే కొన్ని కొన్ని ఉంటాయి. కానీ ప్రధానంగానైతే మాలలు, మాదిగలు, మాదిగల తర్వాత మాలల ఓట్లే ఉంటాయి ఎక్కువ ప్రధానంగా. ఇప్పుడు ఎందుకు మేము ఒకటే మాట చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని 80% భుజాల మీద ఎత్తుకున్న వాళ్ళు మాదిగోళ్ళు.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం సర్కారు రావడానికి ఈ మొత్తము ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక బ్రహ్మాండమైనటువంటి అంతర్గతంలో ఒక యుద్ధమే జరిపారు మాదిగలు. ఖచ్చితంగా కేసీఆర్ను ఓడగొట్టాలి. కేసీఆర్ ప్రభుత్వము మొత్తము ఒక అహంకారపూరితంగా పేద ప్రజలను దగ్గర రానియకుండా వారు మొత్తం గ్రామాలలో ఎమ్మెల్యేలు వచ్చే పరిస్థితి లేదు, ఏదన్నా సమస్య ఉంటే పట్టించుకునే పరిస్థితి లేదు, వాళ్ళు మనకు అందే పరిస్థితి లేదు, ఈ ప్రభుత్వం మనకెందుకని చెప్పి నువ్వు నెట్టు నెడితే పోయి కింద పడ్డది కేసీఆర్ ప్రభుత్వం.
Yeah
దీన్ని భుజాల మీద ఎత్తుకోవడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం భుజాలు ఎత్తుకోవడానికి 170 మంది మాదిగలే ఉంటారు. ఈ మాదిగలు కూడా మామూలుగా చేయలే, ఎక్కడికక్కడ ఖచ్చితంగా చేయి గుర్తు మనది, ఈ కాంగ్రెస్ పార్టీ మనదే అని చెప్పి గుండె కత్తుకొని ఇప్పటికి పనిచేసేటోళ్ళు లక్షల మంది మాదిగలు ఉన్నారు. ఈ లక్షల మంది మాదిగల ప్రజలకి ఇది రేవంత్ రెడ్డి కూడా ప్రతి సభలో చెప్తా ఉన్నాడు.
yeah
Revanth Reddy ఏం చెప్తున్నాడు? ఖచ్చితంగా మాదిగల నుంచే రాజకీయం నేర్చుకున్న మాదిగలే నాకు అనేక రకాలుగా ఆశీస్సులు తీసుకున్నాని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు 18% రిజర్వేషన్ ఇచ్చి సర్పంచులను, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను చేసే బాధ్యత నీ పైన ఉన్నది. ఎందుకంటే నీ ప్రభుత్వం మళ్ళీ రావాలంటే, నీవు అన్నిట్లల్లా ఖచ్చితంగా మెజార్టీ సర్పంచ్ గెలవాలంటే మాదిగలను కంటిరెప్పల గ్రామాలలో వాళ్ళకు పదవులు ఇచ్చి కాపాడించుకొని వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. ఇక్కడ పదవులు ఇవ్వకుండా మొత్తానికి మొత్తం మేమే దొరలము, మేమే ఈ ఊరికి ఒక్కడు ఒక కులస్తుడు దొర ఉన్నా, ఒక కులస్తుడు రెడ్డి ఉన్నా, ఇంకో కులస్తుడు బీసీ ఉన్నా మొత్తం ఓట్లని మాయి, నిలబడేది మీరా అంటే ఈసారి ఓట్లు వేసే పరిస్థితులు ఎవరు మాదిగలు లేరు. ఎవరి జనాభా ఎంత ఉందో ఆ జనాభా తగ్గట్టుగానే ఖచ్చితంగా నిలబడతారు. ఆ నిలబడి ఖచ్చితంగా గెలిచే సత్తా మా మాదిగలకు కూడా ఉంది. ఇప్పటిదాకా ఆర్థిక బలము, ఆర్థిక అంగబలం లేకుండే ఆర్థిక పరిస్థితులు చాలా మెరుగైనటువంటి పరిస్థితులలో ఏదో కూలినాలు చేసుకొని ఉంటున్నారు. ఇలా సర్పంచ్ పోటీ చేయాలనేటువంటి ఆ దృఢ సంకల్పం మా మాదిగలలో రావడం మా అదృష్టము. ఖచ్చితంగా మేము కూడా చెప్తున్నాం, ఖచ్చితంగా సర్పంచ్గా పోటీ చేయి, సర్పంచ్గా పోటీ చేయాలి, గెలవాలి. నువ్వు గెలిచే దాంట్లో నువ్వు నడువు, మీకు అండగా ఖచ్చితంగా మీ బ్రదర్గా నేనున్నా. ఏ గ్రామంలో మాదిగలుగా సర్పంచ్ చేస్తానో నా నెంబర్ కూడా పెడుతున్నా. మీరు ఎక్కడి నుంచి ఎక్కడ మరి ఏ పార్టీ నుంచి వెళ్ళి మీకు టికెట్ చేయలేదో, ఏ పార్టీ నీకు సపోర్ట్ చేయట్లేదో ఖచ్చితంగా అక్కడికి వచ్చి ఆ పార్టీలో సపోర్టు ఇప్పించేటట్టుగా దమ్ము ధైర్యం ఒక మీ బిడ్డగా మీ అన్నగా పాపన్న అనేటువంటి వ్యక్తి మీకు అండగా నిలబడ్డాడు. మీరందరూ రేపు సర్పంచ్ పోటీలో నిలబడాలి, ఎంపీటీసీ పోటీలో నిలబడాలి, జెడ్పీటీసీ పోటీలో నిలబడాలి. మనం రాజకీయంగా ఎదగాలి, మనం ఓట్లేసగానే లేము, అధికారాన్ని చేగట్టుకునేటువంటి అవకాశం దొరికింది.
yeah
ఈ అవకాశాన్ని మీరందరూ కూడా పునికి పుచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది అనేది మాదిగ ప్రజలందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను.
రైట్. సో ఇది ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా ఎలక్షన్లో ఇప్పటిదాకా ఎస్సీ మాదిగలు కావచ్చు, మాల కావచ్చు, ఇప్పటిదాకా ఓట్లు మాత్రమే వేయడం జరిగింది. బట్ ఈసారి కంపల్సరీ మీరు ఓటు బరిలో నిలవాలన్నట్టుగా పాపయ్య గారి వర్షన్ అంటే మనకు చూస్తున్నారు BVR TV News. అంటే then Baba, I take care.